నమస్కారం, నేను మిస్సిఎస్. తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి ఒక శుభవార్త అందింది. తెలంగాణలో టోటల్గా 14,000 అంగన్వాడీ పోస్టులను త్వరలో భర్తీ చేయడం జరుగుతుందని గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క నిన్న తెలియజేయడం అనేది జరిగింది. నిన్న ములుగులో సఖీ కేంద్రాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో 4000 మినీ అంగన్వాడీ సెంటర్లను మెయిన్ అంగన్వాడీలుగా అప్గ్రేడ్ చేశామని, దీంతో తెలంగాణలో 14,000 అంగన్వాడీ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, వీటన్నిటిని కూడా త్వరలో భర్తీ చేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. దీంతో అంగన్వాడీ పోస్టుల కోసం ఎదురు చూసే వారికి ఒక సంతోషకరమైనటువంటి వార్త అందిందని చెప్పవచ్చు. ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏ జిల్లాలో అయినా ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే Antharnetra మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వివరాలు మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే ఏ జిల్లాలో ఈ anganwadi notification వచ్చినా కానీ వెంటనే మీ మొబైల్లో రావడం అనేది జరుగుతుంది. మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.